హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. మీకేమన్నా సందేహాలుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా మేషరాశి. లక్ష్యంపైనే గురి పెట్టండి. వైఫల్యాలు నేర్పిన పాఠాలను మరిచిపోకండి. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. ఆరంభ శూరత్వం పనికిరాదు. కొందరి ప్రవర్తన ఇబ్బంది కలిగిస్తుంది. ఆత్మీయుల విషయంలో అపోహలకు తావివ్వకండి. వాహన ప్రయాణంలో అతివేగాన్ని నియంత్రించండి. నవగ్రహ శ్లోకాలను పఠించండి. వృషభ రాశి. అత్యుత్తమ ఫలితాలు సాధించటానికి అనువైన సమయం. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. పదవీ యోగం ఉంది. భూలాభం సూచితం. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. పెద్దల ఆశీస్సులు అందుతాయి. వారాంతంలో ఒక శుభవార్త వింటారు. పిల్లలకు మంచి జరుగుతుంది. మహాలక్ష్మిని పూజించండి. మిథున రాశి. మనోబలంతో అత్యుత్తమ ఫలితాలను సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. సృజనాత్మకతతో కొన్ని సమస్యలను పరిష్కరిస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అష్టలక్ష్మిని ధ్యానించండి. కర్కాటక రాశి. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. పొదుపు ప్రణాళికకు ప్రాధాన్యమివ్వండి. ఒత్తిడికి దూరంగా ఉండండి. మొహమాటం వల్ల సమస్యలు చుట్టుముట్టే ఆస్కారం ఉంది. మితభాషణం ఉత్తమం. కొందరు కావాలని ఇబ్బందులు సృష్టిస్తారు. లౌక్యంతో పరిష్కరించుకోండి. నవగ్రహాలను పూజించండి. సింహరాశి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. కొత్త ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. అసాధ్యంగా భావించిన పని కూడా సులభ సాధ్యమవుతుంది. వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఇతరులపైన ఆధారపడకండి. గతంలోని పెట్టుబడులు రాబడిని అందిస్తాయి. దుర్గామాతను ధ్యానించండి. కన్యారాశి. మనోబలాన్ని పెంచుకుంటారు. లక్ష్యం పట్ల నిబద్ధత అనేది అవసరం. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. సంపదని సృష్టించుకునే అవకాశం తలుపు తడుతుంది. ఆశావాదంతో దాన్ని సద్వినియోగం చేసుకోండి. రుణాలకు దూరంగా ఉండండి. గతంలో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. సూర్యనారాయణ మూర్తిని పూజించండి. తులారాశి. వ్యాపార ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ఏదైనా ప్రతిభతో అందరినీ మెప్పిస్తారు. కొత్త కార్యక్రమాలు లాభదాయకం. దీర్ఘకాలిక ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. అదృష్టయోగం సూచితం. చుట్టూ ఉన్న వారితో జాగ్రత్త అవసరం. ఉద్యోగ బాధ్యతల్ని తేలిగ్గా తీసుకోకండి. సూర్యుణ్ణి ధ్యానించండి. వృశ్చిక రాశి. విజయాలు వరిస్తాయి. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగుల సంపాదన పెరుగుతుంది. వ్యాపారులు లాభాలను అందుకుంటారు. చిన్న చిన్న చికాకులను పట్టించుకోకండి. విధి నిర్వహణలో ఒత్తిడికి గురి కాకండి. బంధుమిత్రుల వల్ల మేలు కలుగుతుంది. వారం మధ్యలో శుభవార్త వింటారు. సూర్యుణ్ణి స్మరించుకోండి.
ధనస్సు రాశి. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. స్థిరాస్తులు కొనుగోలు విషయంలో స్పష్టత వస్తుంది. విష్ణు సహస్రనామం పఠించండి. మకర రాశి. ఉద్యోగులకు కొత్త కొలువులు లభిస్తాయి. పదవీ యోగం ఉంది. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. గతంలోని ఇబ్బందులు తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. నలుగురిని మెప్పిస్తారు. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. లక్ష్మీదేవిని ఉపాసించండి. కుంభరాశి. ఆత్మబలంతో అనుకున్నది సాధిస్తారు. పరిస్థితులకు తగినట్లు ప్రణాళికను రచించుకోండి. ముఖ్య వ్యవహారాల్లో లౌక్యం అవసరం. వృత్తి ఉద్యోగాల్లో ఆటంకాలను అధిగమిస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలు సాధిస్తారు. మొహమాటానికి పోయి రుణాల బారిన పడకండి. ఆరోగ్యం జాగ్రత్త. నవగ్రహ శ్లోకాలు పఠించండి. చివరగా మీనరాశి. మనోబలంతో కొత్త పనులను ప్రారంభించండి. సరైన ప్రణాళికతో ఒత్తిడిని తగ్గించుకోండి. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. కుటుంబ సభ్యుల సలహాలు మంచి చేస్తాయి. బుద్ధి బలంతో వ్యాపార సమస్యల్ని అధిగమిస్తారు. వ్యతిరేక వాతావరణంలోనూ ప్రశాంతంగా వ్యవహరించండి. నవగ్రహ శ్లోకాలను పఠించండి.